క్రాంతి వాళ్ళ నాన్నని తీసుకుని అటుగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో చంద్రకళ వాళ్ళ మామయ్యను చూసి ఇలా అంటూ ఉంటుంది. మామయ్య, మీరు కోలుకుంటే గానీ నాకు ఈ ఇంట్లో స్థానం దొరకదని అనుకుంటున్నాను. మీరు కోలుకొని నా తప్పు ఏమీ లేదని మీరు చెప్పాలి మామయ్య. మీ నోటితో మీరు చెప్తేనే నేను అప్పుడు ఈ ఇంట్లో స్థానాన్ని పొందగలను మామయ్య. మీరు త్వరగా కోలుకొని నా గురించి ఈ ఇంట్లో అందరికీ అర్థమయ్యేలా చెప్తారు కదూ అని చెప్పి చంద్రకళ వాళ్ళ మామయ్యని చూసి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే ఇలా ఒక్కసారిగా కళ్ళు మూస్తాడు. కళ్ళు మూసి ఓకే అన్నట్టుగా చెబుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య, మేము మాట్లాడిన మాటలకి మీరు రెస్పాండ్ అవుతున్నారా అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అత్తయ్య, బావ అందరూ ఒకసారి ఇలా రండి అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అందరూ కూడా కిందకి వస్తారు. ఇక శ్యామల అయితే ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అందరినీ అంత కంగారు పడుతూ పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు నేను అన్న మాటలకి కళ్ళు రెప్పలు ఇలా మూసారు, మామయ్య గారు మనం ఏం మాట్లాడుతున్నామో అన్నీ అర్థమవుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే విరాట్, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే భగవంతుడా ఇప్పటికైనా నా మొర ఆలకించావా అని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటూ ఉంటుంది. ఇక చంద్రకళ అలా అనేసరికి అక్కడ ఉన్న జగదీశ్వరి, విరాట్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే ఏంటి చంద్రకళ, మామయ్య గారు నిజంగానే ఐబ్రో మూసారా, లేదంటే నువ్వే ఏదో అత్తయ్యని ఇంప్రెస్ చేయడం కోసం అత్తయ్య దగ్గర మార్కులు కట్టడం కోసం ఇలా మాట్లాడుతున్నావా, నిజం చెప్పు చంద్ర అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ అయితే అయ్యో ఏం మాట్లాడుతున్నా శాలిని, అది నిజంగానే జరిగింది, జరిగింది కాబట్టే కదా నేను అందరినీ పిలిచి సంతోషిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు జగదీశ్వరి విని శాలిని మాటలు నమ్మి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి చంద్ర, శాలిని చెప్తున్నది నిజమేనా, నువ్వు కావాలనే ఇలా చేసావు కదా, అసలు నువ్వు ఎందుకు ఇలా చేసావు, నువ్వు నా ఫీలింగ్స్తో ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు కదా చంద్ర అంటూ జగదీశ్వరి చంద్రకళతో అంటుంది. అది వినగానే చంద్రకళ అయితే అత్తయ్య ప్లీజ్ అత్తయ్య నన్ను నమ్మండి, నిజంగా మామయ్య గారు రెస్పాండ్ అయ్యారు, అందుకే నేను ఆ హ్యాపీనెస్ని మీ అందరితో పంచుకుంటున్నాను, నేను చెప్పేది నిజమత్తయ్య, నన్ను నమ్మండి అంటూ చంద్రకళ జగదీశ్వరితో అంటూ ఉంటుంది. దాంతో జగదీశ్వరి చంద్రకళ మాటలు అస్సలు నమ్మక చంద్రకళని అపార్థం చేసుకుంటుంది. If you like this video please subscribe our channel.